Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Krishna Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Rama Rama Rama, Hare Hare.
మనకు అంగడి బజారు బాలాజీ ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున ప్రోగ్రాం జరుగుతుంది. 25 తారీఖు నాడు ఆదివారం వస్తుంది. సో మన చుట్టుపక్కల గ్రామాలు కూడా మన ఆర్మూర్ ప్రజలందరికీ విన్నపం ఏంటంటే, ఆ రోజు సండే కూడా వస్తుంది, పెద్ద ఎత్తున భక్తులు రావాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము. జగన్నాథుని యొక్క, జగన్నాథ బలదేవ సుభద్రమ్మ వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు కూడా మీరు తీసుకోవాలని, వాళ్ళ దర్శనం చేసుకొని మా యొక్క మనవి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
25వ తారీఖు నాడు బాలాజీ ఫంక్షన్ హాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు సెలబ్రేషన్ మనం చేస్తున్నాం కాబట్టి ఆర్మూర్లో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి మనము ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చాము. వాళ్ళు కూడా వస్తామని చెప్పి మాకు చెప్పారు. అదేవిధంగా ఆర్మూర్ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా 20 తారీఖు నాడు జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో అందరూ పెద్ద ఎత్తున మమేకమై ఆ కృష్ణుని జన్మదిన వేడుకల్లో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము. ఈ కార్యక్రమం 3 సంవత్సరాల నుంచి మనము కంటిన్యూగా చేస్తున్నాము. ఈ సంవత్సరంతో నా ఫోర్త్ ఇయర్ కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాము. హరే రామ, హరే కృష్ణ.